Welcome to Mega nine T V. నేను దేవా. అంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లాలో రేపు నిర్వహించబోయే రైతు ధర్నాకైతే అక్కడ జిల్లా యంత్రాంగం అయితే అనుమతులు రద్దు చేసింది. అదే విషయంపై అంటే బీఆర్ఎస్ పార్టీ అయితే ఇదే విషయంపై హైకోర్టులో సవాల్ చేస్తూ కూడా దాఖలు చేసింది. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ కోర్టు అను అంటే రేపు నిర్వహించబోయే ధర్నాకైతే అనుమతులు నిరాకరించింది కదా, దాని మీద మీ స్పందన ఏంటి సార్?
అంటే ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చలేక, ప్రజలకు ఇచ్చినటువంటి హామీ ముఖం చాటేసి ఏం చెప్పాలో ప్రజల ముందుకు పోతే ఏం చెప్పాలో తెలియక ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తామన్నప్పుడు భయమై ప్రభుత్వానికి ఇవాళ ఇప్పటికే మీరు చూసినారు, షాబాదులో పదివేల మందితో ధర్నా నిర్వహిస్తే వచ్చినటువంటి రైతాంగం రియాక్షన్ ఎట్లున్నదో, వాళ్ళ చైతన్యం ఏ విధంగా చూపించినారో ఇంటెలిజెన్స్ ద్వారా కావచ్చు, మరో రూపంగా ఇవాళ అర్థమైనటువంటి ప్రభుత్వం భయం అయిపోయింది. రైతాంగం చైతన్యంతో ఉన్నారు, తిరుగుబాటు చేస్తారు. అదే కొనసాగింపు నల్గొండలో కూడా ఈ మహాధర్నా జరిగినట్లయితే, రైతు ధర్నా జరిగినట్లయితే తప్పకుండా అక్కడ ఉన్నటువంటి మంత్రులని, అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులని నిలదీస్తారనేటువంటి ఒక భయంతో ఇవాళ సభకు అదేవిధంగా మహాధర్నాకు అనుమతి నిరాకరిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. మేము గతంలో ఎప్పుడు ధర్నా నిర్వహిద్దామని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకున్నా అనుమతి నిరాకరించి చివరికి మేము కోర్టులోకి పోయి, గతంలో మైబాద్ కావచ్చు, అనేక సందర్భాల్లో కోర్టులను ఆశ్రయిస్తే తప్ప సభకు అదేవిధంగా ధర్నాలకు అవకాశం ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం. ఒకవేళ నువ్వు చేస్తున్నది నీ సరిగ్గానే ఉంటే, నువ్వు ఇచ్చినటువంటి హామీలు నిజమే అయితే, ఇచ్చినటువంటి హామీలు కొనసాగింపు జరుగుతున్నట్లయితే నీకు భయం ఎందుకు అని అడుగుతా ఉన్నాం. నల్గొండ జిల్లాలో జరిగినటువంటి అనేక రకాల ఇచ్చినటువంటి హామీలు, ఇద్దరు మంత్రులు, దాదాపుగా తొమ్మిది మంది ఎమ్మెల్యేలని మేము ఇవాళ అడగదలుచుకున్నాం. మీరు ఎడమకాలువకు నీళ్ళు ఇస్తున్నారు, సొరంగ మార్గం స్పీడ్ పెంచుతున్నారు, అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి ద్వారా మేమిచ్చినటువంటి కోదాడ వరకు, సూర్యాపేట వరకు ఇచ్చినటువంటి నీళ్ళని కొనసాగిస్తామని చెప్పినారు. ఇవాళ యాసంగికి నీళ్ళు ఇవ్వలేనటువంటి దుస్థితి నల్గొండ జిల్లాలో కనిపిస్తూ ఉంది. తెలంగాణ వచ్చిన తర్వాత దాదాపుగా పది సంవత్సరాల కాలంలో ముప్పై మూడు జిల్లాల్లో హయ్యెస్ట్ దిగుబడి ఎక్కడన్నా వచ్చింది అని అంటే అది నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో. ఇవాళ హయ్యెస్ట్ మరి వరి దిగుబడి వచ్చింది నల్గొండ జిల్లాలో. కాబట్టి ఇవాళ ఎండిపోతున్నటువంటి కంకులు పెట్టుకొని రోడ్ల మీద ఇవాళ రాజపేట మండలంలో ధర్నా చేస్తున్నటువంటి రైతాంగం ఉన్నది. సమాధానం చెప్పలేని రైతులకు ముఖం చాటేస్తున్నటువంటి ప్రభుత్వం, వారి పక్షాన మేము పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో భయపడి ఒకవేళ వీళ్ళు వచ్చి రైతుల పక్షాన నిలబడితే తప్పకుండా తిరుగుబాటు ఉంటుంది, జరిగేటువంటి గ్రామ సభలు సమావేశాల్లో నిలదీతలు ఉంటాయనే ఒకే భయంతో మాకు ఇవాళ అనుమతి నిరాకరిస్తూ ఉన్నారు. మేము ఒకటి అడగదలుచుకున్నాం, ఏ క్లాక్ టవర్లో నువ్వు ఆంక్షలు అని చెప్తున్నావో, ఏ క్లాక్ టవర్లో అయితే జనం ఎక్కుంటారు కాబట్టి ఇవ్వలేమని చెప్తున్నావో, ఏ క్లాక్ టవర్ దగ్గర అయితే నువ్వు బందోబస్తుకు మిగతా ప్రాంతానికి పోవాలి కాబట్టి ఇవ్వలేదని చెప్తున్నావో, అదే క్లాక్ టవర్లో దాదాపు ఐదు ఆరు దశాబ్దాలుగా అనేక ధర్నాలు జరిగినాయి, దీక్షలు జరిగినాయి. ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వివిధ సందర్భాల్లో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కావచ్చు, మంత్రిగా ఉన్నప్పుడు దీక్షలు చేసినాడు, ధర్నాలు చేసినాడు, సభలు నిర్వహించినాడు. వాళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశ సభ కూడా అక్కడే జరిగింది. ఆనాడు లేనటువంటి ఇబ్బంది ఈడీ కార్యాలయం ముందు ముఖ్యమంత్రి హోదాలో ధర్నా చేస్తున్నటువంటి సందర్భంలో లేనటువంటి ఇబ్బంది రెండు వేల పదకొండులో ప్రియాంక గాంధీ అరెస్టుకు నిరసనగా ఈడీ ఆఫీస్ ముందల, అదేవిధంగా మిగతా ప్రాంతాల్లో ధర్నా చేస్తున్నప్పుడు లేని ఇబ్బంది ఇవాళ ప్రజల పక్షాన, రైతాంగం పక్షాన పోరాటం మేము చేస్తూ ఉంటే వచ్చిన ఇబ్బంది ఏందని చెప్పేసి అడుగుతున్నాం. ఇవాళ క్లాక్ టవర్ అనేటువంటిది కొత్తగా ఏర్పాటు చేసుకునే వేదిక కాదు. నల్గొండ జిల్లా ప్రజలకు, నల్గొండ జిల్లా పోరాటానికి అనేక సందర్భాల్లో వేదికగా క్లాక్ టవర్ ఉన్నటువంటి సందర్భంలో క్లాక్ టవర్లో చేసేటువంటి అనేక ధర్నాలు, రాస్తారోకోల్లో అన్ని ప్రజా సంఘాల వాళ్ళు పాల్గొన్నటువంటి సందర్భం. మరి బీఆర్ఎస్ పార్టీ ధర్నా చేస్తే నీకు వస్తున్నటువంటి ఇబ్బంది ఏంది? అక్కడ ప్రజలు ఇబ్బంది పడతారు అంటే నువ్వు చేసినటువంటి సందర్భాలున్నాయి. అందుకే వాళ్ళ కారణమంతా ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటే, రైతాంగం పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటే మమ్మల్ని గ్రామాలకు వచ్చినప్పుడు బట్టలు ఊడదీస్తారు అనేటువంటి ఒక భయం వాళ్ళకు కనిపిస్తుంది. కాబట్టే ఇవాళ మా సభ మా ధర్నాకు అనుమతి నిరాకరిస్తూ ఉన్నారు. అయినప్పటికీ మాకు చట్టాలపైన గౌరవం ఉన్నది. రాజ్యాంగానికి లోబడి మాత్రమే మా పోరాటం చేస్తాం. పద్నాలుగు సంవత్సరాలు కేసీఆర్ గారు మాకు నేర్పిందే అది. రేపు తప్పకుండా కోర్టు అనుమతిస్తుంది. అనుమతి ఒకవేళ ఇవ్వకపోతే తప్పకుండా మేము చట్టానికి లోబడి గ్రామ ప్రాంతాల్లో జరిగేటువంటి గ్రామ సభలలో తప్పకుండా రైతాంగం పక్షాన మేము నిలదీస్తాం. మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.
Thank you అన్న. అలాగే అంటే ఇదే విషయంపై మా ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రవి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
ఇప్పుడు రేపు నల్లగొండలో పెట్టినటువంటి దీక్ష పూర్తిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేక ముందు ఇచ్చినటువంటి హామీలను, ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి రైతు డిక్లరేషన్ ద్వారా రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏ విధమైన వాటి కోసం వాటి అదే ఇచ్చింది. ఇవాళ నల్లగొండ జిల్లా రైతులుగా, నల్లగొండ బిడ్డలుగా ఇవాళ తాగునీళ్ళ కోసం, సాగునీళ్ళ కోసం ఏడు ఏడున్నర దశాబ్దాలు ఎంత గోసపడిందో తెలుసు. గడిచిన పదేళ్లలో కేసీఆర్ గారు అటు మిషన్ కాకతీయ కానీ, మిగతా పెండింగ్లను డిండి ఎత్తిపోతలు కానీ, మిగతా ఎస్ఆర్ఎస్పి సెకండ్ ఫేజ్ ద్వారా కానీ, మిగతా రకరకాల ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి ప్రాజెక్టుని వీలైనంత త్వరలో పూర్తి చేయడం ద్వారా ఒక తీ తీసుకు వచ్చినటువంటి దాని ఈ సంవత్సర కాలంలో అటు డిండి ఎత్తిపోతలని అంతకే చేసిండ్రు. దాదాపు సో మన సొరంగం శ్రీశైలం ఎస్ఎల్బిసి దానికి సంబంధించి లేదు. కానీ అటు జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, సాగునీటి పారుదల శాఖ మంత్రి ఆయనే వెంకటరెడ్డి గారు కానీ, ముఖ్యమంత్రి గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. కానీ ఇప్పటివరకు జిల్లాకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ సంవత్సర కాలంలో ఎక్కడ ఉన్నాయో అక్కడే పెండింగ్లోనే ఉన్నాయి వాటికి సంబంధించినటువంటి. వాళ్ళ కేటీఆర్ గారు జిల్లాలు తిరుగుతూ రైతు దీక్షలు అక్కడికి వచ్చినప్పుడు చే అంత భయం ఎందుకు కేటీఆర్ గారు అక్కడికి వచ్చి మాట్లాడి భయ భయం ఎందుకు? ఎందుకంటే రైతులకి, నల్లగొండ జిల్లా రైతాంగానికి, నల్లగొండ జిల్లా ప్రజలకి వీళ్ళు చేసినటువంటి మోసమేందో ప్రజలకు తెలుస్తుందని, ఆ మోసాన్ని ఎండగడతారని, రైతుల ముందు కాంగ్రెస్ పార్టీ మోసాన్ని, కాంగ్రెస్ పార్టీ బక్వాస్ మాటల్ని బట్టలు తీసి దోషిగా నిలబెడతారనేటువంటి భయం తప్ప ఇంకేమీ లేదు. అయినా కూడా రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఉండేటటువంటి పార్టీ కాబట్టి ఖచ్చితంగా అధికారికంగా ఇప్పుడు కోర్టు న్యాయస్థానం అవకాశం ఇస్తుందని చెప్పేసి ఇప్పటికి, ఎందుకంటే గతంలో కూడా రెండు మూడు సభల్ని కోర్టు అనుమతితోనే జరుపుకున్నాం. ఈ సభ సభని కూడా కోర్టు అనుమతిస్తుందని అనుకుంటున్నాం. ఒకవేళ ఇన్ కేసు ఏదైనా రాకపోయినా కూడా తప్పనిసరిగా చట్టబద్ధంగా మా నిరసనని, మాకు సంబంధించినటువంటి కాంగ్రెస్ మోసాన్ని ప్రజాక్షేత్రంలో ఎండగట్టాలో, ఎట్లా ఎండగట్టాలో, ఎట్లా ప్రశ్నించాలో ఎప్పటికప్పుడు ప్రశ్నించడం మాత్రం మానేది లేదు. బరాబర్ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మోసాన్ని వివరిస్తారు.
అంటే అన్న, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం దాటినా కూడా ఇప్పటివరకు కూడా ఆరు గ్యారంటీల్లో అసలు చాలా వాటికి అమలు కాలేదని అయితే ప్రజల నుంచి ఆరోపణలు వస్తున్నాయి. దీని మీద మీ స్పందన ఏంటన్న?
అదే కదా ఇప్పుడు ఆరు గ్యారంటీల్ని అమలు చెయ్యకపోగా అమలు చెయ్యకపోగా దబాయించి అన్ని అమలు చేసినామని చెప్పేసి మాట్లాడుతుంది. కొత్త ట్రెండ్. ఎక్కడ అమలు చేసినావు చూపించు అని చెప్పేసి ప్రశ్నించేటటువంటి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టుడు, దౌర్జన్యం చేసుడు, దౌర్జన్యంగా బనాయించడము, ఇది చేసే ఒక కొత్త సంస్కృతి. ఏది చెప్పండి? ఆ ఆరు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారెంటీలు పాపులిస్టిక్ అయినప్పటికీ కూడా ఆరు ఆరు గ్యారంటీలు పాపులిస్టిక్గా ఉన్నప్పటికీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చరు. ఓ ఏ ఒక్కటి సంపూర్ణంగా అమలు చేయలే. ఇంకా ప్రశ్నించేటటువంటి వాళ్ళని దబాయించడం. ఆరోగ్య ఆరు గ్యారంటీలు అంత సంగతి అయితే ఏడో గ్యారంటీగా ప్రజాస్వామ్యం అన్నారు. ఆ ప్రజాస్వామ్యం ఏంటంటే ఓ గొప్ప ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యం పునరుద్ధరిస్తాం, కంచెలు కంచెలు తీసేస్తాం, ప్రజలు ఎక్కడికైనా కూడా ముఖ్యమంత్రి ఇంటికి, మంత్రి ఇంటికి ఎప్పుడైనా ఏ రాత్రి అయినా ఏ పగలైనా బా బెడ్రూమ్లో కూడా బాజాప్తా బార్లో రావచ్చు అని చెప్పేసి మాట్లాడిండ్రు. వాళ్ళ కనీసం ఆఖరికి ఆ ప్రజాస్వామ్యం హక్కుల గురించి ఎవరిని గద ఎవరిని పక్కన పెట్టుకొని ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పీసీసీ అధ్యక్షుడు ఎవరు ఏ ప్రొఫెసర్ హరగోపాల్ గారిని పక్కన పెట్టుకొని గొప్పగా మాట్లాడిండో ఇవాళ అదే హరగోపాల్ గారు నాగర్ కర్నూలు జిల్లా బల్మూర్ మండలం మైలారం అనే ఊర్లో మైనింగ్కి వ్యతిరేకంగా ప్రజలు నిరసన చెప్తుంటే ఆ దానికి సంఘీభావంగా పోవటానికి పోతుంటే అరెస్ట్ చేసి అక్రమంగా ఈ సమయానికి జైల్లో పెట్టారు. అదే మానవ హక్కుల నాయకుడు, మానవ హక్కుల కోసం పనిచేసే హరగోపాల్ గారిని, పౌర హక్కుల సంఘం అధ్యక్షుడు ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ గారిని చేసి పెట్టారు. ఇంకా దీన్ని బట్టి అర్థమవుతుంది వీళ్లకు ప్రజాస్వామ్యం అంటే ఏందో, వీళ్ళు ప్రజలంటే ఎంతో గొప్పగా వీళ్ళకి ఎంత ప్రేమ ఉందో. ఇవాళ ఈ సందర్భంగా ఈ సందర్భంగా నేను ఈ తెలంగాణలోని బుద్ధిజీవులకి, మేధావులకి విజ్ఞ ఒక ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ఇగో వీళ్ళు చెప్పినటువంటి చెప్పేటటువంటి మోసం ఏందో, వీళ్ళు ఉండేటటువంటి ప్రజాస్వామ్య పునరుద్ధర ఏందో అర్థం చేసుకొని ఇప్పటికైనా మీరు కూడా అందరూ కూడా ఈ తెలంగాణ సమాజాన్ని, తమా సమాజ చైతన్యాన్ని అర్థం చేసుకొని మీరు కూడా వాళ్ళ వాస్తవం ఏందో అవాస్తవం ఏందో ప్రశ్నించాలి, మాట్లాడాలని నేను కూడా ఈ సందర్భంగా బుద్ధిజీవులకు, మేధావులకు విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే అన్న, ఈ cm revanth reddy దావోస్ పర్యటన అయితేనేమి, సింగపూర్ పర్యటన, ఈ పర్యటనలో మాత్రం ఫోర్త్ సిటీ స్మార్ట్ సిటీని ఏర్పాటు చేస్తాం అది ఇది అన్నట్లు మాట్లాడుతున్నారు. దాని మీద మీ రియాక్షన్ ఏంటన్న?
ఏమీ లేదు, రేవంత్ రెడ్డి చెప్పే అన్నీ మోసపూరితము, కలిసి అన్నీ మోది ఇక్కడ జరిగేది ఒకటి ఏందో మరి ఇన్సిడెంటల్గా అంటారు. ఇక్కడ కలుసుకొని మాట్లాడుకుంటే ఎవడు కొట్టిండో వాళ్ళని దావోస్లో కలుసుకురట చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు. మరి ఇవాళ అంతకంటే చూస్తే ఏముంది, ఇవాళ గోదావరి నీళ్ళ మొన్నటి వరకు కృష్ణా జిల్లా నీళ్ళే అనుకుంటే తా తాజాగా చంద్రబాబు నాయుడు బాజాప్తా గోదావరి నీళ్ళని, గోదావరి నదిని ఆంధ్రకు రాయలసీమకు మలుపుతున్నాడు. అయినా అయినా నోరు మూసుకొని కూర్చున్నాడు. ఇక ఇదే మరి అన్నీ అదే అక్రమ సంబంధాలు. ఫోర్త్ సిటీ లేదు, ఫోర్త్ సిటీ బక్వాస్, ఫ్యూచర్ సిటీ బక్వాస్, మూసి ప్రక్షాళన బక్వాస్. కేవలం చంద్రబాబు నాయుడు కనుసన్నల్లో చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు మధ్యన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఈ తెలంగాణ హైదరాబాదులో చేయలేకపోయి చేసుకోలేకపోయినటువంటి వ్యాపార వాణిజ్య దోపిడీ పనులని ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేసి పెడుతున్నాడు. గదే ఇద్దరి మధ్య ఉన్నటువంటిది, ఇంకేం అండర్స్టాండింగ్ లేదు.
Thank you అన్న. అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ నల్గొండ జిల్లాలో రైతు ధర్నా ధర్నాకైతే అటువైపు జిల్లా యంత్రాంగం అయితేనేమి, మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం అంటే అధికారికంగా నిర్వహించబోతున్న దానికి కూడా వాళ్ళు అడ్డంకులు, జిల్లా యంత్రాంగం ప్రొటెక్షన్ ఇవ్వలేము, ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ వ్యతిరేకిస్తున్నాయి, ట్రాఫిక్ రూల్స్ మాత్రం వ్యతిరేకంగా ఉన్నాయి, కాబట్టి ట్రాఫిక్ రూల్స్కి సంబంధించి అయితే మేము పర్మిషన్ ఇవ్వము రైతు ధర్నాకైతే అని ఉత్తర్వులు జారీ చేశారు. కానీ బీఆర్ఎస్ నాయకులు అయితేనేమి, B R S party working president K T R గారు అయితేనేమి హై హైకోర్టులో దీని మీద ఆ హైకోర్టును కూడా హైకోర్టు దాకా వెళ్ళారు. హైకోర్టులో వారికి సానుకూలంగానే తీర్పు వస్తుందని కూడా ఆశాభావం వ్యక్తం చేశారు. అలా రాకపోయినప్పటికీ కూడా గ్రామ గ్రామాన గ్రామ సభల ద్వారా కూడా ప్రజల వద్దకు వెళ్ళి రైతుల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరిస్తామని కూడా మనకు చెప్తున్నట్లు సమాచారం. కెమెరామెన్ నీరజ్తో దేవా, మెగా నైన్ టీవీ, హైదరాబాద్.